రెడ్డి కాలనీలో సద్దుల బతుకమ్మ సందర్భంగా ఆడబిడ్డలందరూ ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున ఈరోజు అమ్మవారి నవరాత్రులు తొమ్మిది రోజులు పూర్తయిన సందర్భంలో బతుకమ్మ తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా హాజరైన ఆడబిడ్డలందరికీ, రెడ్డి కాలనీ గ్రామస్తులకు, భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలోని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పండుగ తెలంగాణ రాష్ట్రంలో మనకు చాలా పెద్ద పండుగ. ఈ పండుగకు మన బంధువులు కానీ, మన ఆడబిడ్డలు కానీ, మన కొడుకులు, అదేవిధంగా బంధుమిత్రులు ఎక్కడ ఉన్నా సొంత ఇంటికి వచ్చి, సొంత గ్రామానికి వచ్చి పాలు పంచుకునే పండుగ, అతిపెద్ద పండుగ సద్దుల బతుకమ్మ దసరా పండుగ. ఈ పండుగలో దుర్గామాత ఆశీస్సులు ప్రతి కుటుంబంపై కలగాలని, ప్రతి ఆడబిడ్డపై కలగాలని, చిన్నారులపై కలగాలని, దినదిన అభివృద్ధి చెందాలని, సుఖ సంతోషాలతో ఉండాలని ఆనందించుకుంటూ వారి యొక్క అమ్మవారి ఆశీస్సులు దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా మీ శాసనసభ్యునిగా నేను కోరుకుంటూ, రాబోయే పండుగ వరకు ఇంకా మన కుటుంబం ఎదగాలని, మన పిల్లలకు మంచి స్థానంలో ఉండాలని, ఆ తల్లి ఆశీస్సులు నిండుగా వండుకునే కొరకు తొమ్మిది రోజులు నిష్టగా అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకొని విజయదశమి రోజు అందరికీ విజయం కలగాలని జమ్మి ఆకుతో పాటు పూజలు నిర్వహించుకొని బంధుమిత్రులతో ఆనందము గడిపే పండుగకు ప్రభుత్వం కూడా అండగా నిలిచి ఆడబిడ్డలందరికీ కూడా ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి ఈ పండుగ సందర్భంగా మనందరం కూడా ఈరోజు కులాలతో మతాలతో సంబంధం లేకుండా ఆటలాడుకునే పండుగ సద్దుల బతుకమ్మ పండుగ. ఈ పండుగ సందర్భంగా అందరినీ కలిపే పండుగ. ఈ పండుగలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ఆ తల్లి ఆశీస్సులు కలుగుతూ నియోజకవర్గం అభివృద్ధి, ప్రభుత్వము తోడ్పాటు, ఈ భూపాలపల్లి మున్సిపాలిటీ నియోజకవర్గం కూడా అన్ని రంగాలలో ఎదగాలని, రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచే కొరకు ఆ తల్లి ఆశీస్సులు మీ ద్వారా నాకు అందించాలని మీకు మనస్ఫూర్తిగా ఆ తల్లిని నేను వేడుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ యొక్క నిర్వాహక కమిటీకి, దీనికి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి, ఆర్థికంగా సహకరించిన ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి హృదయపూర్వకంగా, మరి అదేవిధంగా పేరు పేరున పేరు పేరున హృదయపూర్వకంగా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మ.
ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, భలే చినుకు కురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే.
ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది, అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
కొంచెం వెడల్పు ఉందా?